తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవ ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుపతి జిల్లా ఉన్నతాధికారులతో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో ఈవో అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ జూలై నెల నుంచి అదనపు ఈవో సమీక్షలు నిర్వహించారని, పాలక మండలి నిర్ణయాల ప్రకారం భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టామని ఈవో సింఘాల్ వివరించారు. స్వామివారికి అలంకరించే ఆభరణాలను శుభ్రపరిచి సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ నెల సెప్టెంబర్ ఇరవై నాలుగున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని అన్నారు. తొమ్మిది రోజుల పాటు అరవై టన్నుల పుష్పాలతో శ్రీవారిని అలంకరించనున్నట్లు వెల్లడించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా తొమ్మిది వందల అరవై మంది అదనపు శానిటరీ సిబ్బందిని నియమించగా భక్తులకు అధిక ప్రాధాన్యతనివ్వడం జరుగుతోందని తెలిపారు. గత సంవత్సరం ఒక లక్ష ఎస్ఎస్డి టోకెన్లు జారీ చేయగా ఈసారి ఒక లక్ష పదహారు వేల టోకెన్లు జారీ చేసినట్లు వెల్లడించారు. తిరుమలలో ఏడు వేల ఐదు వందల గదులు, అదనంగా వెయ్యి ఏడు వందల వీఐపీ గదులు భక్తుల వసతికి సిద్ధం చేశామని తెలిపారు. గరుడ సేవ రోజున రెండు లక్షల అన్నప్రసాదాలు, నాలుగు లక్షల బిస్కెట్లు పంపిణీ చేయనున్నట్లు ఈవో వివరించారు. అత్యవసర వైద్య సేవల కోసం యాభై మంది అదనపు వైద్యులు, అరవై మంది సేవకులు సిబ్బందిని నియమించగా మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు భక్తులకు సేవలందిస్తారని తెలిపారు. వాహనాల రద్దీకి నాలుగు వేల వాహనాలకు తిరుమలలో, అదనంగా వచ్చే వాహనాలకు తిరుపతిలో పార్కింగ్ ఏర్పాట్లు చేశామని వివరించారు. బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఆర్జిత సేవలు రద్దు చేయబడగా సిఫార్సు లేఖలు స్వీకరించబడవని, స్వయంగా వచ్చే వీఐపీలకు మాత్రమే అవకాశం కల్పించనున్నట్లు చెప్పారు. భద్రతా చర్యల్లో భాగంగా మూడు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అదనపు సిబ్బంది పర్యవేక్షణలో ఉంటారని తెలిపారు. మొత్తం మూడు వేల ఎనిమిది వందల మంది పోలీసులను నియమించగా గరుడ సేవ రోజున అదనంగా వెయ్యి మూడు వందల మంది పోలీసులను, నాలుగు వందల యాభై మంది టీటీడీ సిబ్బందిని మోహరించనున్నామని వివరించారు. బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాల కోసం దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి రెండు వందల తొంభై ఎనిమిది కళా బృందాలను ఆహ్వానించగా గరుడ సేవ రోజున ప్రత్యేకంగా ముప్పై ఏడు కళా బృందాలు ప్రదర్శనలు ఇవ్వనున్నాయని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ వెల్లడించారు.
శ్రీవారి సాలకట్ల ఇరవై ఇరవై ఐదు బ్రహ్మోత్సవాలు సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తయిన సందర్భంలో ఇవాళ టీటీడీ సీనియర్ అధికారులు జూలై నుంచి, అంటే మొట్టమొదటి మీటింగు అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో అధికారులందరూ కూడా టెన్త్ జూలై పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆగస్ట్ నెలలో పద్దెనిమిదవ తేదీ జిల్లా స్థాయి అధికారులతో, అదేవిధంగా టీటీడీ సీనియర్ అధికారులతో రెండు సమీక్షా సమావేశాలు అప్పుడు ఉన్నటువంటి ఈఓ గారు కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ నేను వచ్చాక పదకొండో తేదీ టీటీడీ అధికారులతో అందరితో కూడా జరిగినటువంటి ఏర్పాట్ల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. ఆ తర్వాత టీటీడీ బోర్డు కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకొని భక్తుల కోసం చేసినటువంటి ఏర్పాట్లు కూడా బాగా విస్తృతంగా డిస్కషన్ చేశారు. మళ్ళీ ఇవాళ కోఆర్డినేషన్ కోసం ఇది ఒక లాస్ట్ మీటింగ్ పెట్టుకొని అంశాలు అన్నీ కూడా డిస్కస్ చేశాం. సీనియర్ అధికారులు అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు చాలా పకడ్బందీగా సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయినాయని చెప్పేసి దీంట్లో తెలియచేయడం జరిగింది. అయితే ఇప్పటికే కొన్ని ఫార్మల్గా చేసేటువంటి కార్యక్రమాలు, మొట్టమొదటిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుల్ని T T D board chairman, additional E O మేమందరం కూడా వెళ్ళి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం స్వామి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఆహ్వానించడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు డిస్కస్ చేస్తున్నప్పుడు మాకు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ఏంటంటే, తిరుమల పవిత్రతని కాపాడుకోవాలి, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవే ఆదేశాలు దృష్టిలో పెట్టుకొని మైన్యూట్గా అన్ని అంశాల మీద వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఫోకస్ చేసుకొని కృషి చేస్తూ ఉన్నారు. అయితే దేవాలయంలో కొన్ని చేసుకోవాల్సిన పనులు, ఉదాహరణంగా కోయిలాళ్వారి తిరుమంజనంలో మనం దేవాలయం అంతా కూడా శుద్ధి చేసేటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమం ఆగమోక్తంగా నిర్వహించాం. అదేవిధంగా ఆభరణాలు, ఆ జ్యువెలరీ అంతా కూడా క్లీనింగ్ చేసేటువంటి కార్యక్రమం నిన్న పూర్తి అయింది. స్వామివారి వాహన సేవ టైమింగ్స్ మీరందరికీ తెలిసిందే. సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు ఎక్కువ వాహన సేవలు ఉంటాయి. గరుడ సేవ నాడు సాయంత్రం ఆరున్నరకి వాహన సేవ ప్రారంభిస్తాం. అదే మొట్టమొదటి రోజు ఇరవై నాలుగో తేదీ పెద్ద శేష వాహనం ఏదైతే ఉందో అది నైటు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు గవర్నర్ ముఖ్యమంత్రి వారు స్వామివారికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి కార్యక్రమం ఉంటుంది, ధ్వజారోహణ కార్యక్రమం అయ్యాక. అయితే గత కొన్ని నెలల నుంచి దీనికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్ పనులు అన్నీ కూడా శాంక్షన్ చేసుకోవడం, అంటే దాదాపు తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో సివిల్ వర్క్స్, ఐదున్నర కోట్ల రూపాయలతో ఎలక్ట్రిఫికేషన్, ఈ విద్యుత్ దీపాలంకరణ ఇవన్నీ కూడా వర్క్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు దాదాపు పూర్తి అయినాయి. చిన్న చిన్న వర్క్స్ మిగిలి ఉన్నాయి, అవి ఎల్లుండి కల్లా పూర్తి అవుతాయని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు తెలియజేశారు. అదేవిధంగా స్వామివారి దేవాలయంలో దాదాపు అరవై మెట్రిక్ టన్నులు పుష్పాలు మనం ఈ తొమ్మిది రోజుల పాటు ఉపయోగించుకొని అలంకరణలు ఇవన్నీ కూడా చేస్తాం. దాంట్లో దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా డోనర్స్ ముందుకు వచ్చి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయితే ఈ లక్షలాది మంది భక్తులు ఈ తొమ్మిది రోజుల పాటు స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాహన సేవ తిలకించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులు ప్లాన్డ్గా తిరుమలకి రావడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆనవాయితీ. అయితే మెయిన్గా సామాన్య భక్తులకి ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలి, దాని మీద అంతకుముందు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కూడా టీటీడీకి ఉంది. అదేవిధంగా టీటీడీ బోర్డు కూడా డీటెయిల్గా సమీక్షించుకున్నారు. అంటే వస్తున్నటువంటి భక్తులకి అన్నప్రసాదాలు, వసతి, అదేవిధంగా తల్లనీళ్ళ సమర్పించేటువంటి ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా సమీక్షించుకున్నాం.